నిన్న పవన్ కళ్యాణ్ గారు బొత్స సత్యనారాయణ గారు గట్టిగా వాటేసుకొని కౌగిలించుకొని షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు. ఎందుకు? ఇద్దరు తూర్పు పడమర లాంటి వాళ్ళు అయినా సరే ఇలాంటి పరిస్థితి వచ్చింది. అంటే ఇద్దరు ప్రేమపూర్వకంగా కౌగిలించుకున్నారు, ప్రేమపూర్వకంగా షేక్ హ్యాండ్ ఇచ్చుకున్నారు అని అనుకోవచ్చా? అలాంటిది ఏమీ లేదు. మొహమాటానికి పోయి కౌగిలించుకున్నారు. ఉత్తర దక్షిణ ధృవాలు వీళ్ళు. ఆయనేమో జనసేన పార్టీ అధ్యక్షుడు, ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి. జగన్ పార్టీ వాళ్ళు ఎవ్వరూ ఆయనకు బంధువులు కాదు, స్నేహితులు కాదు. ఈయనేమో పిసిసి కాంగ్రెస్ పార్టీ నేత బొత్స సత్యనారాయణ, మాజీ ఎమ్మెల్యే. ఆయనకి ఈయనకి పార్టీలు వేరే వేరే. ఏదో మొహమాటానికి పాత పరిచయం ఉండడం వల్ల అలా చూడగానే స్మైల్ ఇచ్చుకున్నారు. ఒకరినొకరు ఇద్దరు ఒకేసారి స్మైల్ ఇచ్చుకొని ఒకేసారి చేతులు ముందుకు సాగాయి, ఒకేసారి శరీరం శరీరం కౌగిలించుకున్నాయి. అంతే తప్ప ఏదో రాజకీయాల్లో ఫ్రెండ్లీ నేతృత్వం, ఫ్రెండ్లీ నేచర్ తీసుకొద్దామనే ఉద్దేశం ఇద్దరికీ లేదు. ఆయన ఊగిపోతాడు, జనసేన అధ్యక్షుడు కూడా ఊగిపోయి ఊగిపోయి మాట్లాడతాడు. బొత్స సత్యనారాయణ ఊగకపోయినా నోరు ఊగుతుంది, తత్తు తెత్తు తెత్తు తెత్త అని మాట్లాడుతుంటాడు. ఎవరిది ఏమీ అర్థం కాదు. జస్ట్ అలా అనుకున్నారు అంతేకాని ఇంకో వార్త కూడా వస్తుంది, బొత్స సత్యనారాయణ గారు జనసేనలో జాయిన్ అవుతారేమో అని జస్ట్ కౌగిలించుకున్నందుకు. అలా ఏమీ లేదు, ఇది ఏదో యాదృచ్ఛికంగా జరిగింది అంతే.